ఒక టీవీ ఇంటర్వ్యూలో రామ్ గోపాల్ వర్మ గారిని, మీరు దేవుణ్ణి నమ్మవలసి వస్తే ఎవరిని నమ్ముతారు అని అడిగినప్పుడు ఆయన, నేను జీసస్ క్రైస్ట్ని దేవునిగా నేను నమ్ముతాను అని ఆయన సెలవిచ్చారు. అసలు యేసుక్రీస్తు వారిని దేవునిగా ఎందుకు మనం కలిగి ఉండాలి అని ఆలోచన చేస్తే, మనం ఫలానాది లేక ఒక మనిషి అని మనం గుర్తించాలి అంటే, ఇదిగో రెండు కళ్ళు ఉండాలి, ఒక ముక్కు ఉండాలి, నోరు ఉండాలి, రెండు చేతులు రెండు కాళ్ళు ఉండాలి, మాట్లాడగలిగిన భాషా పరిజ్ఞానం ఉండాలి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోగలిగిన సామర్థ్యం ఉంటే ఆ వారిని మనిషిగా మనం గుర్తిస్తాం. అంతేగాని ఒక చింపాంజీకి కూడా రెండు చేతులు రెండు కాళ్ళు ఈ విధంగా ఉన్నాయి గనక దాన్ని నేను మనిషిగా చేర్చుకుంటాను అని మనం అనం. అలాగే దేవుడుగా ఉండాలి, దేవుడుగా మనము పూజించాలి అంటే దేవునికి ఉండవలసిన కొన్ని లక్షణాలు ఆ దేవునిలో మనం కనుగొన్నప్పుడు మాత్రమే వారిని దేవుడుగా అంగీకరించాలి. ఉదాహరణకి దేవుడు అన్నవాడు సృష్టికి కర్త అయి ఉండాలి. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారు తన నోటి మాట ద్వారా యావత్ సృష్టిని కూడా కలిగించాడు అని వాక్యం సెలవిస్తుంది. దేవుడు సర్వాధికారము కలిగిన వాడై ఉండాలి. అంటే యేసయ్య తన అధికారము చొప్పున పరలోకాన్ని, భూలోకాన్ని, పాతాళ లోకాన్ని కూడా ఆయన పరిపాలిస్తూ పగలు రాత్రిని, ఎండాకాలము, వర్షాకాలము, శీతాకాలాన్ని, ఋతువులను దాని దాని కాలాలో రప్పిస్తూ ఉన్నాడు. దేవుడు సర్వశక్తిమంతుడై ఉండాలి. అంటే అసాధ్యమైనదంటూ లేనివాడిగా ఉండాలి. అది యేసుక్రీస్తు వారికి అసాధ్యమైనదంటూ ఏది కూడా లేనట్లుగా మనము బైబిల్ గ్రంథంలో ఆయన చేసిన కార్యాలను బట్టి మనం తెలుసుకోవచ్చు. దేవుడు సర్వ జ్ఞానము కలిగిన వాడై ఉండాలి. అంటే మనుషులు దేవునికి పాఠాలు నేర్పించడం కాదు, దేవుడే మనుషులందరికీ జ్ఞానం తెలపగలిగిన సమర్థుడై ఉండాలి. యేసు ప్రభువుల వారు సర్వ జ్ఞానం కలిగిన వారు. ఆయన వర్తమాన కాలంలో భూతకాలంలో, భవిష్యత్ కాలంలో ఏమి జరిగిందో, ఏమి జరుగుతూ ఉందో, ఏమి జరగబోతుందో సమస్తము కూడా ఎరిగిన వాడై ఉన్నాడు. దేవుడు సర్వవ్యాపి అయి ఉండాలి. యేసు క్రీస్తు వారు మానవుడిగా మాత్రమే వచ్చినప్పుడు ఆయనకు పరిమితులు కలిగి ఒక చోటున్నాడు. కానీ ఆయన పరలోకంలో, భూలోకంలో, పాతాళ లోకంలో ఆవరించి ఉన్నాడు. ఆకాశము ఆయన సింహాసనం, భూమి ఆయన యొక్క పాదపీఠం. ఆయన అన్ని లోకాలలో ఆవరించిన వాడై ఉన్నాడు. దేవుడు ఆత్మస్వరూపి అయి ఉన్నాడు. ఆయన ప్రేమ కలిగిన వాడై ఉండాలి, మంచితనము కలిగిన వాడై ఉండాలి, పరిశుద్ధుడై ఉండాలి, నీతి న్యాయములు కలిగిన వాడై ఉండాలి. ఇవన్నీ కూడా మనం ఎవరిలో చూడగలుగుతాము అంటే యేసు క్రీస్తు వారిలో మనం చూడగలుగుతాం. ఆయన దేవుడిగా పూజకు అర్హుడై ఉన్నాడు, ఆరాధనకు యోగ్యుడై ఉన్నాడు, స్తుతికి పాత్రుడై ఉన్నాడు గనక నేను కూడా యేసు ప్రభువుల వారిని దేవుడుగా గుర్తించి, అంగీకరించి ఆయన సేవలో కొనసాగుతూ ఉన్నాను. మీరు కూడా యేసు ప్రభువులో ఉన్న దైవత్వ లక్షణాలను బట్టి దేవునిగా గుర్తించి ఆయన్ని నమ్ముకోవాలి అని కోరుతూ నా మాటల్ని ముగిస్తూ ఉన్నాను.